ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజులు అండి. నిన్న బ్లౌజులు వీడియో ఇచ్చాను, చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మళ్ళీ మీకోసం ఇంకొంచెం బడ్జెట్లో మీకు బ్లౌజులు అనేది వీడియో అయితే షేర్ చేస్తున్నాను. లెంత్ వచ్చేటప్పటికి 80 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ వరకు అయితే వస్తాయి. 85, సారీ 85, కొన్ని 90 కూడా ఉన్నాయండి. 90 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ అనుకోండి అప్రాక్సిమేట్గా. కాస్ట్ వచ్చేటప్పటికి మీటరు 50 రూపీస్ అండి. మీరు 90 సెంటీమీటర్స్ తీసుకున్నా అంతే పడుతుంది, లేదు మీటర్ తీసుకున్నా అంతే పడుతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీటర్ 20 కూడా ఉన్నాయి కదా, అలా వచ్చినా మీకైతే కాస్ట్ వచ్చేటప్పటికి 50 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. మీరు దీనిలో 2 బ్లౌజెస్ తీసుకుంటే సేమ్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి. నేను అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. 2 or 3 blouses same shipping అండి. 3 దగ్గర దగ్గర మనకి 3 బ్లౌజెస్ వరకు సేమ్ షిప్పింగ్లో అయితే వస్తాయి. ఎందుకంటే ఇవి మనకి జార్జెట్ లేజర్ ఇవే కదండి, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. మీరు 3 బ్లౌజెస్ వరకు కూడా ఒకే షిప్పింగ్ వస్తుంది. AP or Telangana, all over India ఎక్కడికైనా షిప్మెంట్ ఉంటుంది. అండ్ మీరు ఈరోజు మనీ వేస్తే రేపు మార్నింగ్ డిస్పాచ్ అనేది అవుతుంది. అలాగే మీకు ట్రాకింగ్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. మినిమం 1 వీక్ టు 10 డేస్లో మీ పార్సల్ అనేది మీకు రీచ్ అవుతుంది. క్లియర్ కట్గా వీడియోలో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 50 rupees only, shipping extra. చూసారు కదా, మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కే మనకి ఇలా సర్కిల్ డిజైన్ అనమాట. పాదరసం ప్రింట్ అండి. ఇది ప్రింట్ ఉంటుందా పోతుందా అంటే నేనైతే గ్యారంటీ చెప్పలేను. ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్లు లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్స్కి ఇవన్నీ మనం కట్ సారీస్లో సేల్ చేసాము. ఒక్కళ్ళ దగ్గర నుండి కూడా రిమార్క్ అయితే లేదు. మేబీ ఉంటుందో ఉండదో నేనైతే యూజ్ చేయలేదు పర్సనల్గా. రిమార్క్ లేదు అంటే మనకి కన్ఫామ్గా ఏమంటే ఐటమ్ బాగుంది అనే ఫీడ్బ్యాకే వచ్చింది కాబట్టి నేను బ్లౌజులు అనేది రిఫర్ చేస్తున్నాను. దట్టు బ్లౌజులు అనేది కొంచెం కాస్ట్ తక్కువలో కూడా మీ అందరికీ కొంచెం యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇవైతే సెట్ చేస్తున్నాను. మీరు మంచిగా లైనింగ్ వేయించేసుకొని రఫుల్ హ్యాండ్స్ కానీ బోట్ నెక్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా చాలా చాలా బాగుంటుంది. మీరు అసలు ఒకసారి మీషోలోకి వెళ్ళి ఈ బ్లౌజెస్ అనేది జార్జెట్ బ్లౌజెస్ సెర్చ్ చేస్తే మినిమం మీకు 350 నుండి 700 వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీషో కానీ, అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, వీటన్నిటి ఆన్లైన్ సైట్స్ అన్నిట్లో అండి మినిమం 350 ప్లస్ ఉంటాయి. ఏంటంటే ఎక్కువ వాష్లు అయినా క్లాత్ అయితే ఏమి కాదు, ఇలానే ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. నార్మల్ డైలీ వేర్ శారీస్కి కూడా మీరు ఏంటంటే ప్లెయిన్ శారీ తీసుకుంటే హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజ్గా కూడా సెట్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా బాగుంటుంది. కాటన్ అయితే షింక్ అవుతుందనే డౌట్ ఉంటుంది, ఇదైతే అలా ఏమి ఉండదు. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఇలానే ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మనకి పాదరసం ప్రింట్ సర్కిల్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ అండి, ఇది మనకి జీబ్రా లైన్స్ టైప్ అయితే వచ్చింది. లాస్ట్ టైం దీంట్లో కట్ సారీస్లో చాలా కలర్స్ అయితే వచ్చేసాయి. బట్ ఇప్పుడు మనకి లిమిటెడ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అందుకే ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. మీటర్ వచ్చేటప్పటికి మనకి 50 రూపాయలు మాత్రమే. 90 సెంటీమీటర్స్ నుండి మీటర్ లోపల ఉంటుంది. కొన్ని 80 కూడా ఉన్నాయి. ఏదైనా అండి ప్రైస్ అయితే తగ్గదు, సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది. మూడు బ్లౌజులు ఒకే కొరియర్లో ఒకే షిప్పింగ్లో వచ్చేస్తాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, రత్నావళి గ్రీన్, మనకి ఇలా సర్కిల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పిల్లలకి ఫ్రాక్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయండి. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. కలర్ అయితే బాగుంది. కిందంతా మనకి ఇలా పాదరసం ప్రింట్ అనమాట. కొంచెం ఎక్కడన్నా ఏంటంటే ఎడ్జెస్లో పాదరసం ప్రింట్ మిస్ అవ్వడం కానీ, కొంచెం బార్డర్ ఫెయిల్యూర్ కానీ ఏదైనా మేబీ రావచ్చు, రాకపోవచ్చు. అది కూడా క్లారిటీగా చెప్తున్నాను, ఎందుకంటే మనకి కటింగ్ పార్ట్లో వెళ్ళిపోతుంది, నో ఇష్యూ. అండ్ మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే డిఫరెంట్గా అయితే వచ్చేసిందండి. నీడుంది మా అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్లూ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మనం డార్క్ పింక్ కలర్ శారీ కానీ, అలాగే క్రీమ్ కలర్ శారీ కానీ, బాటిల్ గ్రీన్ కానీ, లేదంటే ప్యారెట్ గ్రీన్కి కానీ దేనికైనా ప్యారప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కలరు పీచ్ పింక్ కదా, పీచ్ పింక్ అండి. దీనికి మైక్రో ప్రింటింగ్ అయితే వస్తుంది. పాదరసం ప్రింట్లోనే మైక్రో ప్రింట్ అనమాట. ఇప్పుడు వెళ్ళిపోయేది అయితే ఇలా మనం గట్టిగా రబ్ చేసినప్పుడు వెళ్ళిపోతుందండి, బట్ ఏం ఊడట్లేదు. షిమ్మర్ షైనింగ్ కూడా ఉంది ఇదైతే. ఇది యాక్చువల్గా దీనిలోది కాదు, బట్ కాకపోతే దీనిలోనే మిక్స్ అయింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 50 rupees only, shipping extra. And next one అండి, లక్స్ గ్రీన్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మనకి క్రాస్గా లెహేరియా డిజైన్ అయితే వచ్చేసింది. మంచిగా డార్క్ కలర్ శారీకి దేనికన్నా ప్యారప్ చేసుకున్నారనుకోండి కాంట్రాస్ట్ బ్లౌజ్గా చాలా బాగుంటుంది. అండ్ క్రీమ్ కలర్ పైన రస్ట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే. మనకంతా డిజైన్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. ఈ మెటీరియల్ కూడా చాలా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంది. అండ్ ఇవైతే మోస్ట్ ట్రెండింగ్ అండి మనకి జార్జెట్లో అండ్ లేజర్లో అండ్ కాటన్లో అన్నిట్లో లవ్ సింబల్ డిజైన్ అయితే ఇప్పుడు మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఆన్లైన్లో. మీరు మామూలుగా క్లాత్ పర్పస్ తీసుకోవాలి అన్న మినిమమ్ ఇది కట్ శారీ మీకు 300 నుండి 300 అలా ఉంది. లేదు ఫుల్ శారీస్లో కావాలి అన్న ఫుల్ శారీస్లో క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది ఉంది. లేజర్లోనే మనకి ఏంటంటే కొంచెం రఫ్ క్లాత్లోనే 300 కాస్ట్ ఉంది. అదే ప్యూర్ జార్జెట్లో అంటే 600 నుండి 700 వరకు ఉంది. క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుందండి. మనకి that cut శారీస్లో వచ్చే క్వాలిటీ ఫుల్ శారీస్లో అయితే రాదు. కట్ శారీస్లోనే క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ డిజైన్ అయితే పర్టికులర్గా.
లెంత్ చెప్తున్నాను కదా, 85 నుండి 1 మీటర్ వరకు అనమాట. శారీ పన్నా కాబట్టి మీరు పెద్ద భయపడాల్సిన అవసరం ఏముండదు, ఎందుకంటే మనకి శారీ పన్నా వచ్చింది కాబట్టి. అండ్ ఇది కూడా అంతే, ఇంతవరకే ఉన్నాయండి. ఇంకా ఏమన్నా ఉన్నాయా అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఉన్నవే లిమిటెడ్ పీసెస్. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్కి పాదరసం ప్రింట్. ఇలాంటివి ఏంటంటే ప్లెయిన్ శారీ తీసుకుని పార్టీ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది లవ్ సింబల్స్ అండి, బ్లాక్ పైన సూపర్గా ఉంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం 50 రూపాయలు మాత్రమే. లెంత్ వచ్చేటప్పటికి 80 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ ఉంటుంది. 120, 1.5 కూడా ఉన్నాయి, బట్ 1 మీటర్ అయితే పక్కాగా వస్తుంది. అందుకే నేను చెప్పడం 80 సెంటీమీటర్స్ నుండే చెప్తున్నాను. నిన్న చాలా మంది అడిగారు 80 సెంటీమీటర్స్ అయితే మాకు యూజ్ కాదు కదా అని. అది నేను ఇంకేం చేయలేనండి. అక్కడ వచ్చిన బ్లౌజ్ని స్టిచ్ చేపించేసి నేను అంతా సెట్ చేసి వచ్చేటప్పటికి వచ్చిన మెజర్మెంట్ అది, ఇంకా దానివల్ల మనం ఏం చేసేదేం లేదు. నేను అందుకే వీడియోలో కూడా క్లియర్ కట్గా అనౌన్స్ చేశాము, 80 సెంటీమీటర్స్ నుండి 120 అలా వస్తుంది, 1.5 కూడా వచ్చిందండి అని. కొంతమంది కస్టమర్లు అయితే మాకు 1 మీటర్ 1 మీటర్ ప్లస్ ఉన్నవన్నీ మాకు చూసి పెట్టండి మేడం అని అడిగారు. అవి దగ్గర దగ్గర 100 పీసెస్. అవన్నీ చెక్ చేసి మేము అన్ని డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేయాలంటే మాకు కూడా అవ్వదు. అదేం లేదు, నేను లెంత్ క్లియర్గా చెప్తున్నా కదా, 80 నుండి 1 మీటర్, ఓకేనా? అదే ఫిక్స్ అవ్వండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంది. అండ్ ఇవి మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకుంటాం కదండి, బాడీ పార్ట్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మెటీరియల్ క్లియర్గా చెప్పాలంటే వితౌట్ మెయింటెనెన్స్, బేబీ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు రేట్ అండి, 50 రూపాయలు. అండ్ ఇది బ్లాక్లో జీబ్రా లైన్స్ అనమాట. బ్లౌజ్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి pink colour, pinkish red. Next one baby pink అండి. స్మాల్ బోర్డర్ టైప్ అయితే వచ్చేసింది. హ్యాపీగా మనం హ్యాండ్కి బోర్డర్ అనేది వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా క్రాస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇదైతే షిమ్మర్లో వచ్చేసిందండి. బట్ షిమ్మర్లో వచ్చిన మీకు అదే ప్రైస్కి అయితే వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే షిమ్మర్ అన్నప్పుడు కాస్ట్ డిఫరెంట్ ఇవ్వాలి, బట్ మనకి వచ్చింది ఒకే లాట్లో వచ్చినప్పుడు ఒకే ప్రైస్కి అయితే ఇచ్చేస్తాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 50 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. లాస్ట్ వన్ అండి, రత్న ఆనంద్ బ్లూ అంటారు కదా, ఆనంద్ బ్లూ పైన మనకి సిల్వర్ బుట్టి వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో. పాదరసం ప్రింట్ అండి. అలా అని ప్రింట్ పోయిద్దా అంటే మీరు బండకేసి బాతే వెంటనే పోతుందండి, నేను అది కూడా చెప్తున్నాను. ఇలాంటివి ఏంటంటే జస్ట్ అలా వేర్ చేసుకోవాలి, అలా పక్కన పెట్టేసుకోవాలి.
అఫీషియల్ వేర్ అంటే అఫీషియల్ వేర్ మాదిరే మనం యూస్ చేసుకోవాలండి. రఫ్ అండ్ టఫ్ బండకేసి బాదే ప్రోగ్రామ్ అయితే ఇలాంటివి మీకు సెట్ కావు, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మంచిగా మీరు మంచి డిజైన్ సెలెక్ట్ చేసేసుకొని హ్యాపీగా బ్లౌజ్ మీరు ఓన్గా టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే మీరు ఓన్గా డిజైన్ చేసుకున్నారు అనుకోండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.